శుభోదయం. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. ఈరోజు జూలై 6, 2025 ఆదివారం రోజున panchangam విశేషాలు తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష ఏకాదశి రాత్రి 8:15 వరకు ఉంటుంది. ఆ తర్వాత ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఉదయం 5:48 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:53 అవుతుంది. నక్షత్రము ఈ రోజున విశాఖ నక్షత్రం రాత్రి 10:40 వరకు ఉంటుంది. ఆ తర్వాత అనురాధ నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము తెల్లవారుజామున 3:06 నుండి 4:53 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా యమగండం పగలు 12 గంటల నుంచి 1:30 వరకు ఉంటుంది. Dheemahi Bhakthi Channel వీక్షకులందరికీ కూడా ఈ రోజున తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున తొలి ఏకాదశి చాలా విశేషమైనటువంటి రోజున రావడం జరిగింది. ఆదివారము సూర్యునికి పూజలు చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా నక్షత్రము విశాఖ నక్షత్రము సుబ్రహ్మణ్య స్వామికి జన్మ నక్షత్రము కనుక సంతానం కోసం చూసేవారు, అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్నవారు, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నవారు సుబ్రహ్మణ్య స్వామికి చేసుకున్నట్టయితే చాలా శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజున ఏకాదశి కనుక శివునికి ప్రీతికరమైనటువంటి తిథి. ఈ రోజున శయన ఏకాదశి అంటే విష్ణుమూర్తి పాల సముద్రంలో యోగ నిద్రపోయేటువంటి రోజు కనుక ఈ రోజున శయన ఏకాదశి అంటారు. ఈ రోజున విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయాల్లో పూజలు చేసుకున్నట్టయితే, అంటే కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి, నరసింహస్వామి ఈ విధంగా విష్ణు రూపాలు ఉన్నటువంటి ఆలయాల్లో కనుక పూజలు చేసుకున్నట్టయితే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. విశాఖ నక్షత్రం తర్వాత వచ్చేటువంటి అనురాధ నక్షత్రం కూడా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి యొక్క నక్షత్రం కనుక ఆ స్వామికి చేసుకున్నా కూడా ఈ రోజున అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. విశాఖ నక్షత్రము రోజున విశాఖ నక్షత్రం సమయంలో గర్భధానం చేయడం కానీ, వాహనాలను ప్రారంభించుకోవడం అంటే కొత్త వాహనాలు కొనుక్కున్న వారు ఈ రోజున ప్రారంభించుకోవడం కానీ, కొత్త బట్టలు ఈ రోజున వేసుకోవడానికి కానీ చాలా శుభకరంగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుట్టినట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ద్వాదశ రాశులు ఈ రోజు దినఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ రోజున కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కంటి సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఔషధ సేవనం కూడా ఈరోజు యోగం ఉంది. అదేవిధంగా కొత్త వస్తువులు కొనేటువంటి అవకాశము ఈ రోజున ఉంది. దగ్గరి బంధువులు, దగ్గరి అంటే కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్క మాట తూలినా కూడా దానికి అపార్థాలు తీసుకొని విపరీతమైనటువంటి నెగిటివిటీ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కనుక గొడవలకు పోకుండా జాగ్రత్తగా సహనంతో ఓర్పుతో ఉండాలి ఈరోజు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజున అనేక మార్గాల్లో ఆర్థిక ప్రయోజనాలు చేకూరేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకి, సినీ రంగ కళాకారులకి కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత భాగస్వామిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కూడా ఈ రోజున ధనలాభం పొందేటువంటి అవకాశం ఉంది. వృత్తి, కుల వృత్తి, వ్యాపార రంగంలో కాకుండా ఉద్యోగంలో కూడా చాలా చక్కగా అంటే ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్న వారికి ఈ రోజున చక్కటి ఫలితాలు, చక్కటి సానుకూలత ఉంది. ఈ రోజున అనుకోని సోర్సెస్ నుండి ధనయోగం కూడా ఉంది. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ రోజున దగ్గర బంధువులు అంటే కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా చిన్ననాటి స్నేహితులు కూడా కలిసి చాలా ఉల్లాసంగా గడిపేటువంటి అవకాశం కనపడుతుంది. కార్యసిద్ధి కూడా ఈ రోజున ఉంటుంది. ఆనందయోగం, వాహన యోగం కూడా ఈ రోజున ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలన్నా, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్నా పెట్టుబడి దిశగా ప్రయత్నించినట్లయితే ఈ రోజున సానుకూలత ఉంది. అదేవిధంగా శుభకార్యాలకు కావాల్సినటువంటి డబ్బును సమకూర్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఈ రోజున చాలా చక్కగా ఉంటాయి. ఈ రోజంతా కూడా చాలా శుభకరంగా ఉంటుంది. దైవ చింతన ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజున కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా ఇంటికి సంబంధించినటువంటి గృహోపకరణాలు కొనేటువంటి అవకాశం కనపడుతుంది. దాని ద్వారా ఇంట్లో సంతోషం వెల్లివిరిసేటువంటి అవకాశం ఉంది. వృత్తి, కుల వృత్తుల వారికి కూడా ఈ రోజున ఆనందదాయకంగా ఉంది. వృత్తులలో ఉన్నటువంటి వారికి చాలా బాగుంది. తర్వాత హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా ఈ రోజున అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు, కళాకారులకు, క్రీడాకారులకు కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఈ రోజంతా కూడా శుభకరంగా ఉంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఈ రోజున తగాదాలు ఏర్పడినటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా భాగస్వామి అంటే భార్య అయితే భర్తతో, భర్త అయితే భార్యతో కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడినటువంటి అవకాశం ఉంది. ఈ రోజున చాలా చాకచక్యంగా మీరు మౌనం, సమయస్ఫూర్తితో మీరు వ్యవహరించి ఈ సమస్యకు పరిష్కారం ఈజీగా లభించేలా చేసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ రోజున ధన వ్యయం కూడా ఉంది, ధన నష్టం కూడా ఉంది. వ్యాపారము, పార్ట్నర్షిప్ వ్యాపారం, భాగస్వామ్య వ్యాపారంలో ఉన్న వారికి కొంత నమ్మక ద్రోహం జరుగుతుంది. అనుకున్నటువంటి ఫలితాలు రావు, కొంత ఆర్థిక నష్టము ఏర్పడుతుంది.
అంటే ఆర్థికపరమైనటువంటి కొన్ని గుణపాఠాలు బాగా గట్టిగా తగిలేటువంటి అవకాశం ఉంది. కొంచెం ఆర్థికంగా వ్యవహరించినప్పుడు, కొత్త పనులు చేసినప్పుడు జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. సమయానికి తిని విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి అవసరం కనపడుతుంది. ఈ రోజున ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనం డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం ఉంది కనుక, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున ఈ రాశి వారు ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః అని 21 సార్లు ధ్యానం లేదా జపం చేసిన తర్వాత 21 సార్లు చదువుకున్న తర్వాతనే మీరు బయటికి పోండి. ఎట్లాంటి విఘ్నాలు కలగకుండా ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజున అనుకోని చికాకులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. సంతానం విషయంలో వారి భవిష్యత్తు గురించి ఆలోచనలు చేస్తారు. అంటే అది ఉన్నత ఉద్యోగం గురించి అయినా, ఉన్నత విద్య గురించి అయినా, వారి పేరు మీద పెట్టే పెట్టుబడుల గురించి అయినా కూడా భవిష్యత్తు ప్రణాళిక గురించి, అంటే సంతానం యొక్క వారి కడుపులో పుట్టినటువంటి పిల్లల గురించి, వారి భవిష్యత్తు యొక్క ప్రణాళికల గురించి ఈరోజున ఆలోచనలు చేస్తారు. కొత్త పెట్టుబడుల వైపు కూడా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. దానికి సానుకూలత ఉంది. వృత్తి, కులవృత్తి వారికి కూడా ఈ రోజున చాలా చక్కగా ఉంది. వ్యాపారంలో సామాన్య లాభాలు ఉన్నాయి. ఈ రోజున ఈ రాశి వారు బయటికి వెళ్ళే టైంలో లేదా ఉదయం స్నానం చేసిన తర్వాత 21 సార్లు ఓం శరవణ భవాయ నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపించండి. చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. చిన్న చిన్న చికాకులు ఏర్పడ్డా కూడా మీ సమయస్ఫూర్తితో, ఓర్పుతో, సహనంతో ఆ సమస్యల నుండి చాలా సులువుగా బయటపడతారు. తదుపరి తులారాశి. తులారాశి వారిలో వృత్తి వ్యాపార రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలత ఉంది. మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రాజకీయ నాయకులకు, క్రీడాకారులకి, కళారంగంలో ఉన్నటువంటి సినీ కళాకారులకి అందరికీ కూడా కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వచ్చేటువంటి అవకాశం ఉంది. మీకు ఎప్పుడో మాట ఇచ్చిన వారు కూడా ఇప్పుడు అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా పాజిటివ్గా ఉంది ఈ రోజంతా కూడా. సంఘంలో పేరు ప్రతిష్టలు, ఇంట్లో సంఘంలో పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మీరు అనుకున్న దానికన్నా ఈ రోజున చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజున దైవ దర్శనం కలిగేటువంటి అవకాశం ఉంది. దైవ చింతన కలుగుతుంది. ఈ రోజంతా మానసికంగా ప్రశాంతత ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పెట్టుబడి విషయంలో కొత్త పెట్టుబడులకు ప్రయత్నించినట్లయితే మీకు అనుకూలత ఉంది. అదేవిధంగా శుభకార్యాల వైపు ప్రయత్నం చేసిన, నూతన గృహ నిర్మాణానికి మీరు స్థలాల సేకరణ చేసిన ఈ రోజున చక్కటి అనుకూలత ఉంది. గృహ నిర్మాణం వైపు, నూతన గృహ నిర్మాణం వైపు అడుగులు, పాజిటివ్ అడుగులు పడేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగా ఆలోచనలు చేస్తారు. ఆ దిశలో ముందడుగు కూడా వేస్తారు. అదేవిధంగా ఇంటి స్థలాలు కూడా కొనేటువంటి అవకాశం ఉంది. వాహన యోగం ఉంది. కొత్త వాహనాలు, కారు కానీ, టూ వీలర్ కానీ, ఫోర్ వీలర్ కానీ కొనేటువంటి అవకాశం ఎంతైనా కనపడుతుంది.
కుటుంబ సభ్యులతో ఈ రోజున చాలా చక్కగా ఉల్లాసంగా గడుపుతారు. ఈ రోజున అనారోగ్య సమస్యలు దూరమై ఆరోగ్యంగా ఉండి చాలా ఉల్లాసంగా ఉంటారు. దైవ కార్యాలలో ఈ రోజున పాల్గొని దైవ దర్శనం చేసుకుంటారు. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఈ రోజున కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. కొత్త బంధువులను కూడా, కొత్త బంధుత్వం కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వివాహాది శుభకార్యాలకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా అనుకూలతను ఉంటాయి. అనుకోని సోర్సెస్ నుండి ఒక శుభవార్తను వింటారు. మీరు కొత్త పెట్టుబడుల వైపు ప్రయత్నాలు చేసినట్లయితే ఈరోజు శుభకరంగా ఉంటుంది. అనేక మార్గాల్లో మీకు ఆర్థిక ప్రయోజనాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కళాకారులకి, రాజకీయ నాయకులకి, నిపుణులకి, సాంకేతిక నిపుణులకు కూడా ఈ రోజున చాలా కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా చాలా శుభకరంగా ఉంది. కార్యసిద్ధి ఉంటుందంటే ఇన్ని రోజులు పోస్ట్ పోన్ అవుతున్న పనులు కూడా ఇప్పుడు జరిగేటువంటి అవకాశం ఉంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడా ఉత్సాహంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా సంతానం విషయంలో చాలా చక్కటి కొత్త ప్రయత్నాలు చేస్తారు. అంటే పనుల విషయంలో వారి వైపు నుండి సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. అంటే వారు విద్యలో కానీ రాణించడం కానీ లేదా ఉన్నత ఉద్యోగాలు పొందడం కానీ ఆ విధంగా సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. ఇటీవల పెళ్ళైన వారు అంటే ఈ మధ్య కాలంలో సంతానం కోసం చూసేవారు కూడా శుభవార్త వినేటువంటి అవకాశం ఉంది. ఈ రోజంతా బంధుమిత్రులతో చాలా చక్కగా గడుపుతారు. కార్యసిద్ధి ఉంటుంది. ఇల్లంతా కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుంది. ఆనందయోగము ఈ రోజున ఉంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ రోజున కొంత వ్యతిరేక పవనాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఏం మాట్లాడినా కూడా ఎదుటి వ్యక్తులు అపార్థం చేసుకొని మాట పట్టింపుల వల్ల కొంత తగాదా వాతావరణం ఏర్పడుతుంటే అవకాశం ఉంది. అనుకోని చికాకులు ఏర్పడతాయి. దీనికి మీ మౌనం, మీ సహనం, మీ ఓర్పే సమాధానం చెప్తుంది. సమయస్ఫూర్తితో ఈ సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. ఈ రోజున హాస్పిటల్స్కి వెళ్ళేటువంటి అవకాశం కనపడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, సినీ కళాకారులకి ఈ రోజున అనుకున్నటువంటి అవకాశాలు అంటే చేతిలో ఉన్నటువంటి అవకాశాలు కూడా మిస్ అయ్యే పరిస్థితి కనపడుతుంది. నమ్మక ద్రోహం కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ సమయంలో ఈ రోజున మీరు అంటే ఈ రాశి వారు ఓం శరవణ భవాయ నమః అని చెప్పేసి 21 సార్లు జపం చేసుకున్నాకనే బయటికి వెళ్ళండి. కొంత మేరకు కొంత ఉపశమనం కలుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజున అనేక వైపుల నుండి కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. సంఘంలో, ఇంట్లో పేరు ప్రతిష్టలు బాగా ఉంటాయి.
తర్వాత వృత్తిలో ఉన్నటువంటి వారికి మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంది. అంటే డాక్టర్లు, లాయర్లు, కన్సల్టెంట్స్, ఫ్రీలాన్సర్స్ అందరికీ కూడా కొంత మేరకు పెద్ద లాభాలు లేకపోయినా సామాన్య లాభాలతో ఈరోజు గడుస్తుంది. కొంత మేరకు ఆర్థికపరమైనటువంటి చికాకులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. అయితే ఈ రోజున ఆనంద యోగము ఉంది, వాహన సౌఖ్యము కూడా ఈ రోజున ఉంది. ద్వాదశ రాశుల వారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి నక్షత్రం విశాఖ నక్షత్రం కనుక ఈరోజు ఏకాదశి రోజున కనుక మీరు శివాలయానికి కానీ, సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ, లేదా ఇవాళ శయన ఏకాదశి కనుక విష్ణు స్వరూపాలైనటువంటి రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఈ విధమైనటువంటి ఆలయాలకు వెళ్ళి మీరు మీ పేర్ల మీద అర్చన చేయించుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజంతా అనుకూలంగా ఉంటుంది. అందరికీ మరొక్కసారి తొలి ఏకాదశి, శయన ఏకాదశి శుభాకాంక్షలు.